తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
కొన్ని సీన్స్ చూసినప్పుడు నవ్వాలో ఏడవాలో తెలియదు. అలాంటి సీనే ఇది. ఇది మీకు ఖచ్చితంగా ఆశ్చర్యాన్ని గురిచేస్తుంది. ఒకసారి అసలు విషయంలోకి వెళ్లే ముందు ఈ వీడియో ఏంటో చూద్దాం. పెళ్లి కొడుకు వేషంలో ఉండి సినిమా రేంజ్లో వాహనంపై ఫీట్లు చేస్తున్నాడు. ఏమైనా షూటింగా అని అనుకోవద్దు, ఇది అసలు సినిమా సీన్ కాదు, అంతకు మించి. మీరు అనుకున్నట్లు అతడు పెళ్లికొడుకే, చేసింది కూడా రియల్ ఫైటే. ఇదంతా ఎందుకంటారా? అక్కడికే వచ్చేస్తున్నా. మనోడికి కాసేపట్లో పెళ్లి. మెడలో డబ్బుల దండను వేసుకుని గుర్రం ఎక్కి ఉత్సాహంగా వివాహ వేదిక వద్దకు బయలుదేరాడు. బంధుమిత్రులతో కలిసి ఊరేగింపు అంతా సాగుతోంది. రోడ్డుపై గుర్రం మీద వెళ్తున్నాడు. ఇంతలోనే అటువైపు ట్రక్కు రాగా దాని డ్రైవర్ పెళ్లికొడుకు మెడలో డబ్బుల దండను చూసి లాక్కెళ్లాడు. దీంతో ఊరేగింపు వదిలి దండను చోరీ చేసిన డ్రైవర్ను పట్టుకునేందుకు హీరో రేంజ్లో వెళ్ళాడు పెళ్లికొడుకు. గుర్రం దిగి పక్కనే ఉన్న వ్యక్తి బైక్ తీసుకొని హైవేపై ట్రక్కును వెంబడించాడు. డ్రైవర్ను ఆపమని కోరినా ఫలితం లేకపోవడంతో బైక్ను వదిలి సినిమాలో చూపించినట్టుగా ట్రక్ పైకి ఎక్కి ఆ పైన విండో నుంచి లోపలికి దూరేశాడు. అనంతరం డబ్బుల దండను పట్టుకుని వాహనం దిగి పెళ్లికొడుకు డ్రైవర్ను చితకు బాదాడు. ఇంతలోనే అక్కడికి వచ్చిన వరుడు ఇంతలోనే అక్కడికి వచ్చిన వరుడు బంధువులు కూడా డ్రైవర్ను ఒక్కొక్క దెబ్బ వేసి వీపు సాపు చేశారు. తప్పయిందని వద్దని వేడుకున్నా కూడా వినకుండా నాలుగు తగిలించారు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని మీరట్లో జరిగింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు పెళ్లి కొడుకు వచ్చిన పరిస్థితికి నవ్వాలో మరి ఏడవాలో తెలియడం లేదని కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం అతడు చేసిన ఫీట్లకు ఫిదా అయిపోతున్నారు. మరి మీరేమనుకుంటున్నారో ఈ వీడియోని చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.